హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుత్తి వంకాయ కూర వండుతున్నాను. మసాలా పెట్టి వండుతా, చూడండి ఎలా వండుతాను. గుత్తి వంకాయలు ఒక అర కేజీ తీసుకున్నా నేను. వంకాయలకు కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. నువ్వులు 2 స్పూన్లు తీసుకోండి, ధనియాలు 2 స్పూన్లు, ఒక గుప్పెడేమో ఇది తీసుకోండి వేరుశెనగ గుళ్ళు, చెక్క లవంగాయ, యాలకులు ఉంటే యాలకులు ఒక 2 వేసుకొని ఇవన్నీ మనం వేపుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా నువ్వులు ఫస్ట్ వేసుకోండి. కళాయిలో చిట్టపెట్టలాడిన తర్వాత ఇవి వేసేసుకొని బాగా అటు ఇటు తిప్పండి, బాగా వేగేదాకా. అవి వేగిన తర్వాత తీసి పొడి చేసుకుందాం. ఈ గుత్తి వంకాయ కూరలోకి ఇవన్నీ వేసుకోవాలి. ఏమేమి వేసుకోవాలో చూపిస్తున్నాను. ముందు ఇవి వేపుకొని పక్కన పెట్టుకుందాం. మిక్సీ పట్టుకోవాలి. చల్లారిన తర్వాత బాగా వేగాలి. ఇవి దోరగా వేగితే మనం వాటిని మిక్సీ పట్టుకుందాం. ఇది వేగిందో లేదో ఒక వేరుశనక్కాయ గింజ చూస్తే తెలిసిద్ది. వేగితే ఆ పొట్టు కూడా వచ్చేస్తుంది. అలా చేసి చూడండి. వేగిపోయింది ఫ్రెండ్. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి. దాంట్లోనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని, కొబ్బరి ఉంటే కొబ్బరి వేసుకోండి, నేను కొబ్బరి వేసుకోలేదు. మీకు ఇష్టమైతే కొబ్బరి వేసుకోండి, ఇష్టం లేకపోతే వేయమాకండి. ఎండు కొబ్బరి. ఇప్పుడు వేగిపోయింది, పక్కన పెట్టేసుకొని, సారీ ఎండుమిరగాయలు వేయటం చూపించలేదు కదా, ఎండుమిరగాయలు వేసుకోండి. ఒక 5-6 ఎండుమిరగాయలు వేసుకోండి. ఆ ఎండుమిరగాయలు కూడా వేసుకొని వేపుకొని అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. బాగా పొడి చేసేసి ఫస్ట్ ఇవి పొడి చేసి చూపిస్తాను మిక్సీలో. చూసారా ఫ్రెండ్స్, అలా పొడి అవ్వాలి. తర్వాత ఒక 4-5, 4 కాదు, అల్లం వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, 3 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక 3 ఉల్లిపాయలు, చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకోండి, అవి కూడా వేసుకోండి. అవి కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందాం.
మిక్సీలో ఉప్పు, కారం, పసుపు వేసేసుకోవాలి. వీటితో పాటు ఉప్పు కొద్దిగా చూసేసుకోండి, తర్వాత వేసుకోవచ్చు, అంతకే చాలిపోతాయి. కారం కూడా ఒక స్పూన్ వేసుకోండి. అలా వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా రావాలి, ఇలా పేస్ట్ లాగా అయిపోద్ది. అది తీసుకొని పక్కన పెట్టుకుందాం. కొద్దిగా ఇప్పుడు మనం వంకాయలు చీల్చుకుందాం. ముందుగానే వంకాయలు కోసి పెట్టుకోకూడదు. ఇవన్నీ రెడీ అయిన తర్వాత మనం వంకాయ చీల్చి నీళ్ళల్లో వేసుకుందాం. వంకాయ ముందుగా చేస్తే అవి కండ్రెక్కి చేదొచ్చేస్తాయి. ఇలా మనం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత డాకలో కొద్దిగా ఉప్పు వేసుకొని నీళ్ళల్లో కాస్త 5 నిమిషాలు బాగా అవన్నీ చీల్చిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉంచి శుభ్రంగా కడుక్కుందాం. ఆ మకిలి అంతా మట్టి అంతా పోద్ది. అట్లా వంకాయలు కొన్న మకిలి పౌడర్ అవి వేస్తారు కాబట్టి అవి శుభ్రంగా కడుక్కోవాలి. చూసారా, అలా కడుక్కోండి. 4-5 సార్లు నీట్గా వచ్చేదాకా వంకాయ బాగా శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు వాటిల్లో మనం ఇప్పుడు పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దాంట్లో కొద్దిగా ఉప్పు చాలా నేను ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు కూడా కలుపుకొని ఇప్పుడు ఆ వంకాయ చీల్చిన వాటిల్లో ఇది కొద్ది కొద్దిగా పెట్టుకోండి. బాగా చీల్చుకోకుండా కొద్దిగా తీసుకొని కొద్ది కొద్దిగా అలా పెట్టుకొని దాన్ని కొద్దిగా గట్టిగా నొక్కేసేయండి, విడిలిపోకుండా అలా చేసుకోవాలి. అన్నిటికీ అలా పట్టించేసి మసాలా, ఆ మసాలా పేస్ట్ పట్టించేద్దాం. చూసారా, అన్నిటికీ అలా పట్టించేసాను. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆ పేస్ట్ అలాగే ఉంచండి. ఆ పేస్ట్ మళ్ళీ తర్వాత చూపిస్తాను. నూనె తాలింపు పెట్టుకుందాం. దీంట్లో 2 గిన్నెలు నూనె పోసుకొని 2 గిన్నెలన్నర వేసుకోండి నూనె. అలా వేసుకొని మనం ముందుగా జీలకర్ర వేసుకొని, జీలకర్ర ఆవాలు అన్నీ వేసుకొని వేపుకోవాలి.
ఆ తర్వాత ఆవాలు, సాయిపప్పు, పచ్చనిపప్పు అన్నీ వేసుకొని అవి దోరగా వేగిన తర్వాత ఈ పేస్ట్ వేసుకుందాం మనం. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు ఆ పేస్ట్ నూనెలో వేపుకుందాం. పచ్చివాసన పోయేదాకా కాస్త వేపుకోవాలి. ఆ మిగిలిన ఇది ఉంది కదా మసాలా, ఆ మసాలాని ఇలాగ తిప్పుకుందాం. పచ్చివాసన పోయేదాకా వేపి తర్వాత మనం కొద్దిగా చింతపండు నానబెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకోండి. అది కొద్దిగా నానబెట్టుకోండి. రసం తీసుకొని గుజ్జులాగా తీసుకోవాలి చింతపండు గుజ్జు. ఆ గుజ్జు వేస్తే చాలు. చూసారా, ఆ గుజ్జు అలా కొద్దిగా వాటర్ పోసుకొని చిక్కగానే తీసుకోండి, మరీ పలసగా కాకుండా. కొద్దిగా చాలు చింతపండు, మన నిమ్మకాయ సైజు అంత నిమ్మకాయ చాలు. బాగా మెత్తగా పిసికేసి ఆ గిన్నె సైజు, ఆ గిన్నె కొలతగా తీసుకొని అవి పోసుకుందాం. ఇది బాగా గ్రేవీ దగ్గరికి వచ్చింది, ఆ పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు మనం ఈ వాటర్ చింతపండు గుజ్జు పోసేసుకుందాం. గుజ్జు కూడా బాగా కొద్దిగా ఇది అయిన తర్వాత, కొద్దిగా వేడయిన తర్వాత మనం వంకాయ ముక్కలు వేసుకుందాం. అలా ఉడుకుతుండగా మనం జారు కూడా, జారులో కొద్దిగా నీళ్ళు వస్తాయి, అవి జారు కడిగిన నీళ్ళు కూడా అందులో పోసుకుందాం. చూసారా, అలా చేసుకొని అది కొద్దిగా గ్రేవీ కొద్దిగా ఉడుకుతూ ఉంటుంది. మనం వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. వంకాయ పెట్టుకున్నాం కదా మసాలా పక్కన పెట్టుకొని, ఆ వంకాయలు కూడా వేసేసుకుందాం. అవి అలా పెట్టేసుకొని కొద్దిగా ఐలో పెట్టుకొని మనం ఈ కూర ఉడికిద్దాం. వంకాయ ఇవన్నీ గ్రేవీ వంకాయ ముక్కలకి బాగా లోపల అవన్న అదంతా పెట్టాం కదా పేస్ట్, అదంతా బాగా ఉడకాలి. ఉడికి మనకు గ్రేవీ తయారైద్ది, గుజ్జుగా దగ్గరకు వస్తుంది. చూపిస్తా ఫ్రెండ్. ఉప్పు చాలపోతే ఉప్పు వేసుకోండి, ఉప్పు కారం చాలపోతే ఉప్పు వేసుకోండి. ఉప్పు కారం నేను కొద్దిగా ఉప్పు పట్టిద్దని ఉప్పు వేసుకున్నాను. కొత్తిమీర ఉంటే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోండి, జల్లుకొని మూత పెట్టేసుకుందాం. అది గ్రేవీ దగ్గరకు వచ్చిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. ఇది ఒక 5 నిమిషాలు చూద్దాం. 5 నిమిషాలకి చూపిస్తాను మళ్ళీ మీకు. మూత పెట్టుకుందాం. ఉంటే ధనియాలు జీలకర్ర పొడి ఉంటే అవి వేసేసుకోండి. నేను ఇంట్లో చేసిన ధనియాల పొడి జీలకర్ర పొడి ఉంది, అది కూడా వేసుకున్నాను. ఇప్పుడు అలా పెట్టేసి మూత పెట్టేద్దాం. అలాగే ఉంచాలి, కదపద్దు. ఆ పొడి మసాలా వేసాం కదా, అలాగ ఉంచేసి కాసేపు ఆగిన తర్వాత చూద్దాం అది ఎలా ఉడుకుతుందో అనేది మీకు చూపిస్తా. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత చూసారా ఫ్రెండ్స్, ఎలా ఉడుకుతూ ఉంటుంది. కొద్దిగా అటు ఇటు తిప్పుకొని ఇప్పుడు మళ్ళీ మనం కాసేపు మూత పెట్టుకుందాం. కొత్తిమీర ఉంటే వేసేసుకోండి. ఇప్పుడే అయిపోవచ్చింది. ఇంకా ఒక పావు గంట ఉడికితే రెడీ అయిపోద్ది. అయ్యో చూసారా ఫ్రెండ్స్, ఈ తేలిగ్గా ఉండే కూర ఎలా వండానో నేను. ఈ విజయక్క వంటలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేయట్లా, కామెంట్ చేయండి. అలా రావాలి వంకాయ కూర. ఈ గుత్తి వంకాయ కూర చూసైనా మీరు నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేసుకుంటే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయినట్టే. చూసారా, అలా నూనె తేలాలి మనకు. అంతే ఫ్రెండ్స్, ఎంత ఈజీగా చేశానో చూస్తున్నారుగా మీరు. ఇలా చేసుకోండి. ఇదే ఇలా గిన్నెలో పెట్టి చూపిస్తున్నా మీకు. ఇలా రెడీ చేసుకొని పెట్టుకోండి. అంతే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.